పరమాత్మకే పేరు పెట్టాలంటే నేను కొన్నాళ్ళు తపస్సు చేయాలని తనకున్న సమస్త జ్ఞానముల చేత ఆయన కొన్నాళ్ళు తపించాడు. రేపు వస్తాడులేండి రామచంద్రమూర్తి గురించి తప్పించిన మహానుభావులందరి గురించి రేపు ఆ చరిత్ర అంతా వస్తుంది. ఆ రాముడు ఎంత గొప్పగా అనుగ్రహించాడో, రామా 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 అని తపస్సు చేస్తే ఆ చంద్రతారార్కమైనటువంటి కీర్తిని ఆయన మహానుభావుడు ఎలా ఇస్తాడో అలా తపస్సు చేసినటువంటి మహానుభావులు ఆ వశిష్ఠ మహర్షి ఆ రామనామాన్ని మనకు అందించేటప్పుడే నేను అస్తమాను చెప్తుంటాను, నారాయణ అన్న నామంలో రాక్షరంలోనే ప్రాణశక్తి ఉంది. ఆ ప్రాణశక్తిని కనిపెట్టాడు, అందుకే తపస్సు చేసిన వాడు కాబట్టి ఆ రా తీసుకొచ్చి ఒక పక్కన పెట్టారు. నమశివాయలో మాని తీసుకొచ్చి అమృత బీజం కాబట్టి ప్రాణశక్తి మాలో ఉంది. ఇప్పుడు అగ్ని బీజ అమృత బీజ అనుసంధానం చేస్తే ఇప్పుడు ఇంకా ఆ నామానికి ఓంకారం ఎందుకు? మీకు అర్థమవుతుందా? ఓం పలకక్కర్లా ఇంక ప్రత్యేకంగా. రామ అంటేనే ఓం. మీకు అర్థమవుతుందా? ఓం వేరే లేదు. ఓంకారానికి ఎంత శక్తి ఉందో రామనామానికి కూడా అంతే శక్తి ఉంది అని చెప్పింది నేను కాదు, సాక్షాత్తు ఓంకారమే తానై ఉన్న పరమశివుడే రామనామాన్ని గురించి నేను చెప్పలేనని చెప్పి. మీకు అర్థమవుతుందా? ఎక్కడెక్కడ విష్ణు సహస్రనామం పుట్టిందో, ఎక్కడెక్కడ శివ సహస్రనామం పుట్టిందో అక్కడక్కడ రామనామం కూడా ఉటంకించబడింది. రేపటి రోజున అన్ని విషయాల వివరాలు మీకు చెప్తాను. నేను ఇంకా హారతి ఇవ్వాలి, హారతి పాట పాడాలి, ఇంకా సూర్యుని చరణాలు 2 చరణాలు పాడాలి కాబట్టి చాలా సమయం అయిపోతుంది. ఇవాళ కేవలం మీకు ఇది ముందు మాట మాత్రమే, ఇదేదో ఉపన్యాసం.